Hi hello friends, good morning అండి. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మేము మొన్న ఒకసారి ఊరికి వెళ్ళామండి. ఊరికి వెళ్ళినప్పుడు మా పిల్లలు చేసిన అల్లరి చూడండి ఎలా ఉందో. ఇద్దరు వీడియో తీస్తుంటే హాయ్ హాయ్ అని చెప్తున్నారు. మీకు చిన్నపిల్లల్ని బుజ్జగించినట్టు వాళ్ళు మిమ్మల్ని అలా అంటున్నారు చూడండి ఫ్రెండ్స్. పిల్లల్ని లైక్ డన్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు వాళ్ళు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అంటున్నాను నేను. చూడండి, మావాడు ఏదో ఒక మాట చెప్తున్నాడు. మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయండి అంటుండు వాడు. చేయకూరు అంటుండు, లైక్ చేయకండి అంటుండు. మా పాపనేమో అంటుంది. చూడండి, మమ్మీకి సపోర్ట్ చేయమని అనట్లేదు అని నేను అనేసరికి మళ్ళీ ప్లీజ్ సపోర్ట్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఇష్క్ ఆల్ అంటున్నారు చూడండి పిల్లలు. ఇష్క్ ఆల్ అని చూపెడుతుంది మా పాప. మా బాబుకి రాలేదు వన్ సైడ్, ఇప్పుడు టూ సైడ్ చేసి చూపిస్తున్నాడు ఫ్రెండ్స్. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. చూడండి వాడు ఎలా చేస్తున్నాడో అలా చేయకని చెప్తున్నాను. Thank you friends, మా ఛానల్ని చూస్తున్నందుకు thank you. Subscribe చేసుకోకపోతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అల్లరల్లరల్లరల్లరి చేసిర్రు అసలు. మార్నింగ్ లేచి వెళ్ళామన్నమాట. అసలు ఎంత గమ్మున ఉండండి అన్నా ఉండరు, జరసేపట్ల ఆడుకుంటారు, మళ్ళీ కొట్లాడుతుంటారు. అసలు తలకాయ నొప్పి. ఎన్నిసార్లు చెప్పినా వినలేదు ఫ్రెండ్స్. తర్వాత అలసిపోయి పడుకున్నారు కొద్దిసేపు తర్వాత. అమ్మో, మా పాప చూడండి ఇంకా ఫొటోస్ దిగింది. My pet అంటుంది. అలసిపోయి పడుకున్నారు అసలు. మార్నింగ్ లేచి వెళ్ళాం కదా, ఫ్రెష్ అయ్యి వెళ్ళేసరికి పిల్లలకి అలసిపోయింది ప్రాణం అంతా. చూడండి ఎలా పడుకున్నారు. మళ్ళీ కొట్టుకుంటారు, మళ్ళీ కలిసిపోతారు. మధ్యలో వెళ్ళిన వల్ల మనమే నిష్ఠూరం అయిపోతాం అన్నమాట. పిల్లలంటే అలాగే ఉంటారు. వాళ్ళు గాఢ నిద్రలో ఉన్నారు friends. Thank you for the watching. Bye friends, thank you.